ఎన్నికలకు ముందు Pawan Kalyan గారు కూడా ఉమ్మడి మేనిఫెస్టోలో కన్యకా పరమేశ్వరి అమ్మవారి ఆత్మార్పణ దినోత్సవాన్ని అధికారికంగా నిర్వహిస్తామని చెప్పారు. నాడు చెప్పిందే నేడు చేస్తుంది కూటమి ప్రభుత్వం అనే దానికి మరొక నిదర్శనమే అమ్మవారి ఆత్మార్పణ దినోత్సవాన్ని అధికారిక ఉత్సవంగా ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా నిర్వహించటం. సాక్షాత్తు పెనుగొండలో ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు అమ్మవారికి పట్టు వస్త్రాలను సమర్పించారు. మన తెనాలిలో వాసవి కన్యకా అమ్మవారి పరమేశ్వరి దేవాలయంలో గౌరవ మంత్రివర్యులు
నాదెండ్ల మనోహర్ గారు అమ్మవారికి వస్త్రాలు సమర్పించారు.